వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకుడు లుక్కా శ్రీరాములు గౌడ్ జన్మదిన వేడుకలను ఘనంగా జరిపారు. శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి అధ్యక్షుడు కుర్రా శ్రీను పర్యవేక్షణలో సోమవారం స్థానిక రైల్వే స్టేషన్ వద్ద పేదలు, వృద్ధులు, నిరాశ్రయులకు అన్నదానం చేశారు. వైసీపీ బీసీ నాయకుడు లుక్కా శ్రీరాములు గౌడ్ జన్మదినం సందర్భంగా ఈ సేవా కార్యక్రమం చేశారు. పార్టీ నాయకులు తట్టుకూల అశోక్ యాదవ్, మల్లెబోయిన రాము మాట్లాడుతూ మిత్రుడు శ్రీరాములు గౌడ్ జన్మదిన వేడుకలకు అన్నప్రసాద వితరణ చేయటం అభినందనీయమని అన్నారు. కార్యక్రమంలో Sanampudi Raghuramireddy, T Krishna, P Vijay, Lukka Kiran Kumar, Lukka Ramesh, B Ranjith, B Ramakrishna, M Sudheer, Rosaiah, Venkatesh, Sivamohana Krishna, Chandrasekhar, friends circle పాల్గొన్నారు.
రైల్వే స్టేషన్లో దాదాపు గత 5-6 సంవత్సరాల కరోనా నుంచి కూడా మరి శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి మరి కుర్రాసీని గారి ఆధ్వర్యంలో నిత్య కళ్యాణ పచ్చదారులాగా మరి ఉదయం పూట కానీ సాయంత్రం కానీ మరి పేదలందరికీ నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే ఈరోజు మా ఆత్మీయుడు సోదరుడు బీసీ నాయకులు లొక్కా శ్రీరామ్ గౌడ్ గారు సంవత్సరపాలెం పుట్టినరోజు సందర్భంగా మరి 10 మందికి ఇక్కడ రైల్వే స్టేషన్ రోడ్లో మరి అన్నార్థులకి మరి అడుక్కునే మరి అందరికీ చాలామందికి ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. మరి అట్లాగే మీరు నేను ఫ్రెండ్స్ అందరికి కూడా చెబుతూ ఉంటాను, ఏదైనా పుట్టినరోజు కానీ పెళ్లి రోజు పిల్లల కార్యక్రమాలు ఉన్నా కానీ 10 మందికి భోజనం పెట్టడం జరుగుతుంది. అలాగే ఈరోజు మరి ఈ కార్యక్రమం పాల్గొనే అవకాశం మాకు కల్పించినందుకు అట్లాగే కుర్రాసిని గారికి, లొక్కా శ్రీరామ్ గారికి, మన రాము గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ప్రతి ఒక్కరూ tenali టౌన్లో కూడా మరి ఈ కార్యక్రమానికి ఎట్లా అన్నదాన కార్యక్రమం చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
లుక్కా శ్రీరామ్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పేదలకు అన్నదాన కార్యక్రమం జరగటం మాకు ఎంతో ఆనందంగా ఉంది.
41.
ఇతను ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేస్తూ కుర్రాశ్రీని గారి ఆధ్వర్యంలో ఇలా 10 మందికి అన్నదాన కార్యక్రమం, పుట్టినరోజు అంటే కేకులు కట్ చేసుకొని హంగామా చేయడం రోడ్ల మీద కాకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఇలా చేసే వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలని మా యొక్క ఉద్దేశం. ఇతనికి మీడియా సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు.